హలో అండి, hi, good afternoon, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో ఏదన్నా ఒక ప్రాబ్లమ్స్ ఏమైనా సఫర్ అవుతుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకు వీలైనంత సలహా ఇస్తానండి. షూర్గా నా ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో మీతో అన్నీ షేర్ చేస్తూ ఉన్నాను కదా, మీవి కూడా పంచుకోవాలని నా ఉద్దేశం అండి. ఇంకెక్కడ పంచుకోవడానికి వీలవుతుంది? సో ఫోన్లో అంటారా, అందరితో మాట్లాడడానికి అవ్వదు. ఆ ఫో నా బిజినెస్ ఫోన్ కూడా పెద్దగా ఆన్లో ఉండదండి ఎప్పుడు కూడా. అంటే నేను బిజినెస్ చేస్తున్నప్పుడు మాత్రమే దాన్ని నేను ఆన్లో పెట్టుకొని ఉంచుకుంటాను. రిమైనింగ్ టైమింగ్స్లో డిస్టర్బెన్స్ ఎందుకు అని చెప్పి, అంటే అందరితో మాట్లాడడానికి అవ్వదు. రిమైనింగ్ టైమింగ్స్లో ఎక్కువగా పిల్లలు బొమ్మలు చూస్తూ ఉంటారనమాట. సో నార్మల్గా దానికి కొంచెం బ్యాలెన్స్ కూడా నేను అట్లా వేయించానండి. నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. ఇంకా బిజినెస్ చేసేటప్పుడు ఏంటంటే ఇంకా తప్పదు, కస్టమర్స్తో మనం అవైలబుల్ ఉండాలి అనే ఉద్దేశంతో మాత్రమే బ్యాలెన్స్ కూడా వేయిస్తాను. కానీ రిమైనింగ్ టైమింగ్స్లో లేదండి. ఇప్పుడే నేను కొంచెం లేస్తున్నాను. ఇది ఈరోజు వ్లాగే. ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఊరు వెళ్తున్నారండి. ఇంకా ఈ రోజుతో లాస్ట్ అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు ఇక్కడ, ఇంకా నెక్స్ట్ అమ్మ వాళ్ళు అయితే ఊరు వెళ్తున్నారు. వచ్చి ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అయిపోయింది కదా. ఇంకా వెళ్ళేటప్పుడు ఇక్కడ ఈ బ్లౌజెస్ చూసారా మీరు, నేను తీసి పక్కన పెట్టాను అనమాట. సేల్లో ఉన్నవి కాకుండా మన దగ్గర ప చాలా చాలా ఉంటున్నాయి కదా. ఈ మధ్య నేను కొంచెం స్టాక్ ఎక్కువే తెస్తున్నానండి, మరీ తక్కువ తక్కువ అయితే కూడా ఏం తేవట్లేదు. జనాలు మంచిగానే తీసుకున్నారు. ఈ బ్లౌజులు అయితే బాగా వెళ్ళాయండి. మీకు కూడా ఎవరికైనా కావాలంటే తీసుకోండి. Four hundred and ninety nine, five hundred free shipping అనమాట. ఇక్కత్ అండి, లోపల లైనింగ్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కానీ బాగుంటాయి. నేను కూడా వేసుకున్నాను ఈ బ్లౌజెస్. అంటే కాటన్ అనమాట మొత్తం అంతా. లోపల వాడు లైనింగ్ కూడా ఇచ్చి ఇప్పుడు మనకి blouse కుడితేనే అసలుకి ఐదు ఆరు వందల పైనే తీసుకుంటున్నారండి మంచి మోడళ్ళు. ఇప్పుడు అందులో క్లాత్, లైనింగ్, అందులో ఇవేంటి అంటే బాగా స్ట్రాంగ్గా ఉందన్నమాట. కుట్టుడు కూడా బాగా ఎలా ఉందంటే చాలా స్ట్రాంగ్ ఉంది. అమ్మ వచ్చేసి ఈ మూడు బ్లౌజెస్ తీసుకుందనమాట. తనకి బాగా నచ్చాయి ఇక్కత్తులో. నాకు నేనే నేనే పక్కన పెట్టాను అనమాట మా అమ్మ కోసం. సో వచ్చినప్పుడల్లా ఇవి ఒకటి అలా పెడతా ఉంటా. శ్రీ కనకదుర్గాదేవి జ్యోతిష్యాలయం అండి. మీరు కూడా ఏదన్నా మనసులో సతమతం అవుతున్నా, ఏదన్నా ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నా, పెళ్లి సమస్యలు కానీ, సంతానం సమస్యలు, మీ ఇంట్లో అసలు మనశ్శాంతి లేకపోవడం, ఏదైనా కానీ మీరు ఒకటి బాధపడుతున్నారు, మనసులో మదన పడుతున్నారు అంటే ఇక్కడ ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడినండి. మీకు చాలా ట్రస్టెడ్ అనమాట. మీకు ఏ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నా కానీ ఒక్కసారి కాల్ చేయండి, మీకు వాళ్ళు మంచిగా జాతకం అనేది చెప్తారండి. మీ పేరు, మీ పుట్టిన తేదీ, సో అట్లా మీ సమయం, అట్లా దాన్ని అడిగి వాళ్ళైతే జ్యోతిష్యం అనేది చెప్పడం జరుగుతుందండి. నేను కూడా నా బిజినెస్ స్టార్ట్ చేసే ముందు నా లైఫ్ ఇప్పుడు అసలుకి సరిగ్గా బాగాలేదు కదండి, నేను కూడా కొంచెం అట్లా ఆహ్, కనుక్కొని స్టార్ట్ చేశానండి బిజినెస్ కూడా. సో, ఏదైనా ప్రాబ్లమ్ ఉంటే ఒకసారి కాల్ చేసి మాట్లాడండి. ఇంక ఇక్కడ చూసారా? తర్వాత వచ్చేసి గ్రీన్ కలర్ blouse కూడా ఒకటి ఉంది. ఇది కూడా తీసుకోమని చెప్తున్నాను అనమాట. అంటే గ్రీన్ సంథింగ్ ఏదో ఒక దాని మీదకి అట్లా వేసుకోవచ్చు, ఎండాకాలం కదా. ఎటు మొన్న మనం కాటన్ శారీస్ తెచ్చాం కదా, కాటన్ శారీస్ కూడా నేను కొన్ని తీసి పెట్టాను పక్కన. అవి ఇప్పుడు ఊరెళ్ళి ఊరికి వెళ్తుంది కాబట్టి ఊరికి వెళ్ళేటప్పుడు పట్టుకెళ్తుంది. ఎప్పుడైనా ఏమైనా శారీస్ తెస్తాం కదా, సో స్వాధీనం చేసుకుంటామండి మా అమ్మ నేనైతే. ఇంకట్లాగా ఆహా, నాకు బాగా ఇష్టం అండి చీరలన్నా, డ్రెస్సెస్ అన్నా, శారీస్ అన్నా, రకరకాల బట్టలు అంటే బాగా ఇష్టం అన్నమాట. కానీ ఇప్పుడు బయటికి వెళ్ళి కొనుక్కొని తీసుకొచ్చి నాకంత ఇంట్రెస్ట్ ఉండట్లేదన్నమాట. బయటికి వెళ్ళి నార్మల్గా అంటే నాకు ఈ బిజినెస్ చేయడం అలవాటైపోయి నార్మల్గా షాపుల్లోకి వెళ్ళి ఆ రేట్లు చూస్తే అసలుకి మామూలు గుండె పగిలిపోతుందండి నాకైతే. ఎంతెంత రేట్లు అమ్ముతున్నారంటే, అంటే మనం బిజినెస్ చేసే వాళ్ళకి తెలుస్తుంది అనమాట ఎంత ప్రైస్ అసలుకి ఏంటి అని చెప్పి. సో వాళ్ళ రేట్లు మన మనం తీసుకొచ్చే రేట్లు చూస్తే నిజంగా అసలుకి ఎంత మనం అమ్మే రేట్లకి వాళ్ళు ఇచ్చే రేట్లకి ఒక త్రిబుల్ డిఫరెన్స్ ఉంటుందండి. అంత ఎక్కువ రేట్లు పెట్టి అమ్మేసుకుంటున్నారనమాట. సో మీరు తీసుకోవాలి అనుకుంటే చక్కగా మీరు ఇట్లాగా తక్కువగా ఇచ్చే వాళ్ళ దగ్గరే తీసుకోండి, ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టే దగ్గర తీసుకోకండి దయచేసి. ముఖ్యంగా షాపుల్లో బొచ్చెడు రేట్లు చెప్తున్నారండి అసలుకి, మామూలుగా కాదు. అసలు ఆ రేట్లు చూస్తే ఇంక కళ్ళు తిరిగిపోతుంది అనమాట, అట్లా ఉంటుంది. ఇంక ఇక్కడ ఈరోజు వచ్చేసి ఇంకా టిఫిన్ అయితే ఏం లేదండి, బ్రేక్ఫాస్ట్ అయితే ఏం లేదు. ఈరోజు సాయంత్రం వెళ్తున్నారు అమ్మ వాళ్ళు. ఆమ్, ఇప్పుడు వరకు ఉన్నారు కదా, కొంచెం నాకేం తెలియదు అనమాట. అమ్మ వాళ్ళు ఉంటే టైం అలా గడిచిపోతూ ఉంటుంది, అమ్మ వాళ్ళు లేకపోతే ఇంకా నాకు ఒక రకమైన ఫీలింగ్ అలా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇంక అంతే కదా, తప్పదు కదా, ఇంక జీవితాంతం మన మనతో అందరూ ఉండాలంటే అవ్వదు. నిన్న కాక మొన్న నాతో ఉన్న వ్యక్తి, నా పార్ట్నర్, నా లైఫ్ పార్ట్నరే వెళ్ళిపోయారు. సో ఇంక అందరూ వాళ్ళ వాళ్ళ పనులు ఉంటాయి కదా, మనకి మనం అనుకున్న వాళ్ళు మాత్రమే, అంటే మన ఫ్యామిలీ, ఫ్యామిలీ అంటే వైఫ్ అండ్ హస్బెండ్, పిల్లలు ఎప్పుడు కలిసి ఉంటారు. సో అమ్మ వాళ్ళు ఏంటి వన్స్ ఒకసారి అత్తగారింటికి ఇచ్చాక అమ్మ వాళ్ళు అంత ఇది ఉండరని నా ఉద్దేశం అనమాట. మనం కూడా వెళ్ళి అక్కడ ఎక్కువ ఉండాలన్నా కూడా ఉండలేము, అమ్మ వాళ్ళు వచ్చి ఇక్కడ ఎక్కువ రోజులు ఉండాలన్నా కూడా ఉండరు అనమాట. ఇంక ఇంక ఇప్పుడు ఎటు నేను ఎలోన్గా ఉంటున్నాను కాబట్టి ఇంక ఇక్కడ గగన్ వచ్చి వాటర్ ఇవ్వమని అడుగుతున్నాడు అనమాట. అటు నుంచి నాకు వాటర్ కావాలమ్మా, కూల్ వాటర్ తాగేనా వద్దా, తాగేనా వద్దా అని అడుగుతాను. ఎందుకంటే వాడికి మొన్న బాగాలేదు కదా, చంపల వాపు వచ్చింది. అప్పుడు ఇంకా టీచర్ చెప్ప డాక్టర్ చెప్పారనమాట, కూల్ వాటర్ కూల్ డ్రింక్స్ ఏమీ తాగకూడదురా నువ్వు అని చెప్పి. సో ఇంకప్పుడు ఇంక అలాగ గమ్ముగా ఉంటున్నాడు అనమాట. లేకపోతేనా అదర్వైజ్ గగన్ ఫుల్ డ్రింకర్ అండి. డ్రింకర్ అంటే కూలింగ్ అనమాట, డ్రింకింగ్ ఫుల్ తాగడానికి ట్రై చేస్తూ ఉంటాడు కూల్ వాటర్ ఇదంతా కూడాను. సో ఇంక ఇక్కడ అమ్మ వచ్చేసి పులిహోర చేస్తుందండి, లెమన్ రైస్ చాలా చాలా బాగుంటుంది. నాకు భలే ఇష్టం అనమాట పులిహోర. మా అమ్మ చేసేది బాగా ఇష్టం అండి, బాగా చేస్తుంది. మరి అంత స్పెషల్స్ అయితే ఏమి ఉండవు, జస్ట్ నార్మల్గానే చేస్తుంది. అల్లం వేసుకుంటే పులిహోరలో చాలా బాగుంటుందండి. నాకు టామరిండ్ రైస్ కంటే ఈ లెమన్ రైస్ బాగా ఇష్టం అండి. అంటే నిమ్మకాయతో చేసే పులిహోర బాగుంటుంది, చింతపండుతో చేసిన దానికంటే. అప్పటికప్పుడు చేసుకుంటే సూపర్ ఉంటుందండి. కొంచెం స్పైసీగా చేసుకుంటాను నేనైతే. మా అమ్మ పిల్లలు ఉన్నారు కదా, స్పైసీ ఎందుకు అని చెప్పి ఏదో నాలుగు పచ్చిమిర్చి వేసింది, కానీ అదర్వైజ్ నేనైతే నాకు ఒక్కదానికైతే ఫుల్ పచ్చిమిర్చి వేసేసుకుంటానండి. పచ్చిమిర్చితో కలుపుకొని తింటా అనమాట. నేను ఎలా పులిహోర తింటా అనేది నేను ఇక్కడ మీతో షేర్ చేస్తాను చూడండి. పులిహోర రెసిపీ ఎప్పటికైనా ఎవర్ గ్రీన్ రెసిపీ అండి, ఎప్పటికైనా సూపర్ డూపర్ ఉంటుందన్నమాట. ఇది మనందరికి కూడా తెలిసిందే. సో ఈరోజు యాక్చువల్గా బిర్యానీ చేద్దాం అనుకున్నానండి. బట్ ఏంటి అంటే ఇక్కడ కొంచెం చికెన్ అది తెచ్చుకోవడానికి కొంచెం టైం పడుతుందండి, మరి అంత దగ్గరగా అయితే ఏమీ ఉండదన్నమాట. సో అందుకే చికెన్ అది తీసుకొని రాలేదు. సర్లే ఒకవేళ బయటికి వెళ్తే అప్పుడు తెచ్చుకుని, లేకపోతే ఆర్డర్ పెడదాంలే. సో ఇంకా అన్న ఇదిలో అయితే ఉన్నాము. నేను అలా ఉన్నానన్నమాట. నాకు కూడా కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది. మన బిజినెస్ అమ్మ వాళ్ళు మళ్ళీ వెళ్తున్నారు, మళ్ళీ నాకు ఇంకా బయటికి వెళ్ళడానికి కుదరదండి. ఈ పిల్లలిద్దరిని వేసుకొని వెళ్ళాలన్నమాట. అందుకే నేను సగం బయటికి వెళ్ళడం మానేసాను. పిల్లలిద్దరితో వెళ్తుంటే ఎండలో కొంచెం బాగా కష్టంగా అనిపిస్తుందండి, భారంగా అనిపిస్తుంది అనమాట. సింగిల్గా వెళ్ళడం వేరు, పిల్లలతో వెళ్ళడం వేరు కదా. పిల్లలు సక్రమంగా ఉండరండి. ఈ ఎండాకాలం కదా, పిల్లలు ఏంటి అంటే కొంచెం సఫర్ అవుతూ ఉంటారనమాట. ఎండ వచ్చి మీద పడ్డం, ఎంత మనము ఆటోలో మనం ఏసీ కార్లో అయినా వెళ్ళొచ్చు, కానీ మనం వెళ్ళి వచ్చేసరికి మన లాభం కాస్త తినేస్తుందండి. సో అందుకే నేను ఎక్కడికైనా వెళ్ళాలన్నా చేయాలన్నా ఈ హైదరాబాద్లో నేను ఎక్కువగా హైదరాబాద్లో కంటే ఎప్పుడన్నా ఒకసారి హైదరాబాద్లో తెస్తాను, కానీ రిమైనింగ్ టైమింగ్స్లో నేను ఎక్కువగా సూరత్ నుంచి ఆర్డర్ పెట్టుకుంటానండి. బట్టలు ఏమైనా కానీ సూరత్ నుంచే వస్తాయన్నమాట. కొంచెం రావడం లేట్ అవుతుంది అంతేగాని అలా ఏం లేదు, ఒక వన్ వీక్ అలా వచ్చేస్తాయి. ఇన్ కేస్ లేదు అర్జెంట్ ఇక్కడ కొన్ని నచ్చాయి నాకు అక్కడికంటే అనిపిస్తే అప్పుడు నేను వెళ్ళి క్లాత్ చూసి మరీ నేను కొంచెం కష్టపడి తెచ్చుకుంటానండి. నేను నా క్లాతింగ్ బిజినెస్లో బాగా కష్టపడతానండి. నేను నాకు కష్టపడ్డాను కాబట్టి నాకు ప్రతిఫలం అనేది దొరికింది, కానీ లేకపోతే అసలుకి మనకి ప్రతిఫలం ఏమీ దొరకదండి. నిజంగా చెప్తున్నాను, క్లాతింగ్ వ్యాపారం ఈజీ అనుకుంటారు కానీ చాలామంది కూడాను అది కష్టం అండి. అది నాకు బాగా తెలుసు అనమాట. ఎందుకంటే నేను కూడా ఇప్పుడు చేస్తున్నాను కాబట్టి నాకు బాగా తెలుసు ఎంత కష్టం ఏంటి, మనం ఎలా మెయింటైన్ చేసుకోవాలి, ఎలాగా మిగిలిపోయిన బట్టలు ఎలా అమ్ముకోవాలి ఏంటి, ఇదంతా కొంచెం ఇదిగానే ఉంటుంది. సో ఫైనల్ ఇక్కడ పులిహోర అయితే రెడీ అయిపోయింది. నేను నిమ్మకాయ నిమ్మకాయ పులిహోర ప్లస్ ఏ పులిహోర అయినా కానీ ఆనియన్ నంచుకుంటానండి. అలానే పులిహోరలోకి కాంబినేషన్ ఏంటి అంటే ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి, గోంగూర అండి. పులిహోరలోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. So coming to the point, చాలామంది అడుగుతున్నారు కదండి మీ వారు వెళ్ళిపోయినా కానీ మీరు రోజు దేవుడి దగ్గర పెట్టినట్టే ఆయనకి కూడా దీపం పెట్టండి. అలానే మీరు కొంతమంది అంటే మనం ఇంట్లో అన్నీ ఏం చేస్తున్నాం ఏంటి అని ప్రతీది వీడియోలో రికార్డ్ అవ్వదండి. కొన్ని నేను కూడా కావాలని రికార్డ్ చేయనంటే కొన్ని సెన్సిటివ్ సెన్సిటివ్ పార్ట్స్ ఉంటాయి చూసారా, అవి నేను అస్సలు రికార్డ్ చేయనండి. సో ఫస్ట్ నేను తీసుకున్న ఫుడ్ పిల్లలకి పెట్టేస్తాను అనమాట. పిల్లలకి ఒక్కోసారి నాకు బాగా ఆకలేస్తుంది అనుకోండి, నేను కూడా వాళ్ళతో పాటు కూర్చొని అయితే తినేస్తాను. ఎందుకంటే తల్లి తల్లి కడుపు నిండా తినంది పిల్లల కడుపు నిండా పెట్టలేదన్నమాట. సో చాలామంది అంటారు ఫస్ట్ పిల్లలకి పెట్టి తల్లి తినాలి, కానీ నేను చెప్పేది ఏంటి అంటే పిల్లలతో పాటు మనం కూడా తినాలి. లేకపోతే మనం ఫస్ట్ తినేసి ప్రశాంతంగా పిల్లలకి పెట్టాలన్నమాట. ఇఫ్ మనం గనక ఫస్ట్ తినకపోతే పిల్లలకి పెట్టేటప్పుడు అబ్బా పిల్లలకి ఎప్పుడెప్పుడు అయిపోయిద్దా ఎప్పుడెప్పుడు అయిపోద్దా నేను ఎప్పుడు తినాలి నేను ఎప్పుడు తినాలన్న ఫీలింగ్ వచ్చేస్తుందండి. సో అలా కాదు, మీ పొట్ట నిండుగా ఉండేలా చూసుకోండి. తర్వాత మీరు మీరు మీ పిల్లల్ని ఎలాగైనా కేర్గా చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు, అందుకే నేను చెప్తున్నా. ఇప్పుడు ఇంకా నేను సింగిల్ పేరెంట్ని అయ్యాను కాబట్టి ఇప్పుడు ఇంకా నేను ఫస్ట్ తినేస్తానండి. నిజంగా చెప్తున్నా, ఫస్ట్ తినేస్తాను. నా పిల్లలకి ప్రశాంతంగా పెడతాను అనమాట. అంతలోకి వాళ్ళకి ఏదో ఒక స్నాక్స్, బిస్కెట్ సంథింగ్ ఏ ఒకటి డ్రై ఫ్రూట్స్ సంథింగ్ అలా ఇస్తూ ఉంటాను. సో ఇంక ఇక్కడ నేను మన ఆర్డర్స్ ఉంటాయి కదా, కొరియర్ డెలివరీ చేయడానికి అయితే వెళ్తున్నా, పోస్ట్ ఆఫీస్కి వెళ్తున్నానండి. చాలామంది అడుగుతున్నారు వైటీ గురించి, నా బిజినెస్ గురించి ఒక వీడియోలో షేర్ చేస్తానులేండి, ఫేస్ టు ఫేస్ మాట్లాడతాను. సో ఇది చాలామంది కామెంట్స్లో అడిగింది, మీరు ఫోటో పెట్టి అట్లీస్ట్ ఫోటో పెట్టి మీరు దీపం కూడా పెట్టట్లేదు సంథింగ్, ఇవన్నీ అలా ఎలా డిసైడ్ చేస్తారండి? మీరు మా ఇంటికి వచ్చి చూడలేదు, వీడియోస్లో నేను ఏదైతే చూపిస్తున్నానో అదే చూస్తున్నారు. సో నేను నిజం చెప్తున్నాను అండి, మేము మాకు ఇంకొక థర్డ్ రూమ్ ఉందన్నమాట. అక్కడ ఏవైతే బట్టలు ఉంటాయో థర్డ్ రూమ్ ఉంది. చెప్తాను, మన Vlog కంటిన్యూ అవుతుంది, నా టాపిక్ కూడా కంటిన్యూ అవుతుంది. సో నేను పోస్ట్ ఆఫీస్లో వేసిన తర్వాత ఇంక ఇక్కడ పక్కనే చికెన్ షాప్ ఉంటుంది అనమాట. చికెన్ షాప్కి వచ్చి చికెన్ తీసుకుంటున్నాను ఇక్కడ. చూసారా, నేను బయటకు వస్తే నా పనులన్నీ ఫినిష్ చేసుకునే వెళ్తానండి. లేకపోతే దానికి ఒక దానికి దీనికి ఒక దానికి పొద్దుగులు తిరగను అనమాట. మనకు ఆన్లైన్తో ఆన్లైన్లో ఏవైతే దొరకవో ఆ దొరకనివన్నీ కూడాను నేను ఇట్లాగా బయట తీసుకొని వెళ్ళిపోతానండి. నేను ఏదన్నా పని కోసం బయటకు వస్తాను కదా, అప్పుడు ఆటోమేటిక్గా తీసుకొని అయితే వెళ్ళిపోతాను ఇట్లాగా. సో ఆ రోజు హడావుడిగా అయితే వచ్చేసానండి. మాకు ఇంకొక రూమ్ ఉంది కదా, ఆ రూమ్లో పెట్టుకొని నేనైతే దీపం అదంతా చేసుకుంటానండి. కానీ పిల్లల ముందు నేను అస్సలు చేయనండి. పిల్లలు చూశారు అంటే, అంటే రోజు చూస్తున్నారు అంటే ఖచ్చితంగా నన్ను అడుగుతారనమాట. నన్ను గుచ్చి గుచ్చి అడుగుతారు. పిల్లలకి ఇప్పటి నుంచే అలవాటు అయిపోవాలండి. లేకపోతే రేపు పిల్లలు కొంచెం పెద్ద అయిన తర్వాత ఆహ్, స్కూళ్ళల్లో మీ ఫాదర్ పేరేంటి? మీ మదర్ పేరేంటి? మీ ఫాదర్ ఏం చేస్తారు? ఏంటి? అప్పుడు వాళ్ళకి బాగా గుర్తొస్తదండి. యాహ్! మా ఫాదర్ ఎక్కడున్నారు? ఏంటి? అది బాగా గుర్తొస్తదనమాట. ఇంకా అది కాకొచ్చేసి నన్ను కూడా అడుగుతారు. నాకు ఇలాంటివి చెప్పడం చాలా హారబుల్ అండి. నిజంగా చెప్తున్నాను. ఫాదర్ గురించి అడిగినప్పుడు నా గుండెల్లో జల్లుమంటదనమాట. ఇప్పుడంటే గగన్ చిన్నోడు, యోమిక చిన్నది కాబట్టి ఏం పెద్దగా అడగరండి. పిల్లలకి ఇప్పుడు పొట్ట నిండా ఫుడ్ పెట్టి బొమ్మలు ఆడుకోవడానికి, సో బయటకు అట్లా తీసుకెళ్ళడం, సో అట్లా కొంచెం మర్చిపోతారు. సో పెద్దయ్యాక ఏంటి అంటే వాళ్ళకు కూడా అలవాటు అవ్వాలి. నిజమే కదండి. వాళ్ళు ప్రతిసారి ఆ ఫోటో చూస్తా, నేను కూడా అండి నిజంగా చెప్తున్నాను, నేను రోజుకొక్కసారి మాత్రమే చూస్తాను అనమాట. అది దీపం పెట్టేటప్పుడు మాత్రమే చూస్తాను. రిమైనింగ్ టైంలో నేను నా ఫోన్లో చాలా ఫొటోస్ ఉంటాయి, తనతో దిగిన ఫొటోస్ చాలా ఉంటాయి. కానీ నేను కావాలనే చూడను అనమాట. అన్ఫార్చునేట్లీ ఒక్కొక్కసారి కా-, నా ఫోన్లో నా వీడియోస్లో వస్తూ ఉంటాయి, కనిపిస్తూ ఉంటాయి. ఎస్టర్డే కూడా మా అమ్మ వీడియో పెట్టిందనమాట. అంటే మా వారు ఉన్న వీడియో పెట్టింది. ఇంకా నా కళ్ళల్లోంచి పటాపటా తన వాయిస్ విన్న వెంటనే పటపట పటపట నీళ్లు కారిపోతాయండి. ఇంక అట్లా ఉంటదన్నమాట. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను కానీ నా కళ్ళల్లో గిరగిర నీళ్లు తిరుగుతున్నాయండి. అందుకే నేను వీడియోస్లో చూపించదలుచుకోలేదండి. ఇంకా నేను అస్సలు చూపించదలుచుకోలేదు. చాలామంది అడిగారు ఫోటో పెట్టండి, ఏ చనిపోయింది, ఇలా ఇలా అడిగారనమాట. అలా ఎలా అడుగుతారో కూడా నాకు అర్థం కాలేదండి. అసలు ఆ సిచ్యువేషన్లో మనం ఫొటోస్ కూడా దిగము, అలాంటిది అట్లా ఎట్లా అడుగుతారండి? ఒక్క ఫోటో కూడా తీసేంత ఇది రాదు. ఆ టైంలో మైండ్ అంతా ఎలా అయిపోతుందంటే ఒక రకమైన ఫీలింగ్. సో చూశాను చూశాను చూశాను, ఆపుతారా ఆపుతారా కామెంట్ పెట్టకుండా. సో ఇంకొంతమంది మనిషివేనా నువ్వు, అతను పోతే కనీసం ఫోటోకి, ఆ, మాకు ఫోటో పెట్టలేదు, కనీసం ఫోటో కింద దీపం కూడా పెట్టలేదు. సో నేను ఒకటి చెప్తానండి, వినండి. మనుషులు ఉన్నప్పుడు పట్టించుకోకుండా మనుషులు లేనప్పుడు స్టేటస్లు పెట్టుకోవడం, ఆ, వాళ్ళ ఫోటోలకి ఓ ఇదిగా పూజలు చేసేయడం ఇది కాదండి. ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండాలన్నమాట. ఎప్పుడూ వాళ్ళు పోయిన తర్వాత వాళ్ళని మనం ఓ ఇదిగా గుర్తు చేసుకోవడం కాదు. సో నా గురించి అంటారా, నేను ఎవరికీ ప్రూవ్ చేయాల్సిన పని లేదండి. నా గురించి నేను అ- నా హస్బెండ్ గురించి ఎవరికీ నేను ప్రూవ్ చేయాల్సిన పని లేదనమాట. అతని మీద నాకున్న ప్రేమ గురించి నేను ఎవరికి ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే నాకు తెలుసు అనమాట నేను ఎలా ఉన్నాను, నేను ఎలా చూసుకుంటూ వచ్చాను ఫ్యామిలీని, అదంతా నాకు తెలుసు. సో ఇంకా ఫోటో గురించి దండ గురించి అంటారా, ఎవరైనా మనుషులే అండి. ఎవరికైనా కూడా కొంచెం ఒక మనిషి మన లైఫ్లో నుంచి సడన్గా వెళ్ళిపోయిన తర్వాత దాన్ని మనం మర్చిపోవడం చాలా కష్టంగా ఉంటుందండి. అలా అని చెప్పి ప్రతిరోజు నేను ఆ ఫోటోని చూస్తా తలుచుకొని బాధపడుతూ ఉంటే ఇంకా నేను అలా ఒకసారి ఫోటో చూస్తేనే నేను గంట వరకు ఇంకా నేను నార్మల్ మనిషిని కాలేనన్నమాట. రోజు పొద్దున పూట ఆ రూమ్లో ఆహ్, వెళ్ళి దీపం పెట్టుకొని ఇదంతా పువ్వులు అవన్నీ తెచ్చుకొని దీపం పెట్టుకొని, సో, అదంతా రూమ్ వరకే నేను రోజు క్లీన్ చేస్తానండి. ఆ రూమ్ అంతా ప- మంచిగా క్లీన్ చేసుకొని పెట్టుకుంటా. ఆ రూమ్‌లో ఇటు క్లాతింగ్ ఇదంతా కూడా ఉంటది. ఆహ్, పూజ చేసుకొని దీపం అది పెట్టుకొని ఆ కిటికీ అట్లా ఓపెన్ చేసి, సో, అట్లు అటు నుంచి కొంచెం ఇంకా డోర్ వేసేస్తానండి. పిల్లలు అట్లా వెళ్ళి కొంచెం చూస్తూ నాకంత ఇష్టం లేదనమాట. రోజు పిల్లలు వెళ్ళి చూసి తర్వాత అమ్మ ఏంటమ్మా నువ్వు ఇలా ఫోటోకి దండేసి కొంచెం పెద్దయ్యాక ఇలా చేస్తున్నావు ఏంటమ్మా, ఏంటి ఏమైంది అసలుకి నాన్నేడి అనే క్వశ్చన్ వాళ్ళ దగ్గర నుంచి వస్తే నాకు సమాధానం చెప్పడం చాలా కష్టంగా ఉంటుందండి. సో ఇప్పుడు గగన్ గగన్ చూశారు, తను మామూలుగా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు ఆ సిచ్యువేషన్లో గగన్ చూశారు. గగన్ చెప్తాడు, గగన్ నాన్నేడమ్మా అని చెప్తే, నాన్న దేవుడి దగ్గరికి వెళ్ళాడమ్మా, దేవుడి దగ్గర ఉన్నాడు, నాన్న పైన ఉన్నాడు అని చెప్తాడనమాట. వాడు అలా చెప్పినప్పుడు నాకు ఎలా ఉంటుందంటే బాబోయ్ అసలుకి నాకు వినడానికి చాలా కష్టంగా ఉంటుందండి. సో రోజు దీపం పెట్టడం, దండం పెట్టుకోవడం, సో చనిపోయిన వాళ్ళు దేవుడితో సమానం అండి. అది రోజు దీపం పెట్టుకోవడం, దండం పెట్టుకోవడం ఎటూ జరుగుతుంది. కానీ ఎవరికి ప్రూవ్ చేయాలంటే అన్నీ సోషల్ మీడియాలో పెట్టాలన్న ఇది లేదు కదా. అన్నీ సోషల్ మీడియాలో పెట్టనండి నేను. ఏవైతే జనాలకి కొంచెం చెప్పాలి, లేదు ఇది షూర్గా చెప్పాలి అంటేనే నేను పెడతాను. కానీ మిగిలినవంతా కూడా సొంతగా డిసైడ్ అవ్వకండి ఒకళ్ళ గురించి. నేను ఎప్పటి నుంచో చెప్తా ఉంటాను ఈ మాట. ఇప్పుడు నేను ఏదో కొత్తగా ఏమీ చెప్పలేదండి. ఒకళ్ళ గురించి ఏదో చిన్న దాంతో మీరు అంచనా వెయ్యకండి, మొత్తం తెలుసుకోండి, కొంచెం పేషెన్స్తో ఉండండి. అప్పుడే కొన్ని మాటలు వేయడం స్టార్ట్ చేయండి. నాకు ఫోటో పెట్టి దండలేసి ఆ వీడియోస్ పెట్టి దా సింపతి కొట్టేయాలన్నంత ఇది లేదండి. సో దయచేసి అర్థం చేసుకోండి.